రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు కిసాన్ అగ్రి షో మనకు హైటెక్ సిటీలో అవడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మీతోని పంచుకుంటాను. ముందుగా వచ్చేసి మనకు ఇక్కడ ఈ రోబోటిక్ యంత్రాన్ని వీళ్ళు ప్రదర్శించడం జరిగింది. ఈ రోబోటిక్ వచ్చేసి మనకు మిర్చిలో కానీ ఇకపోతే పత్తిలో కానీ పాటు చేయడానికి, కలియదున్నుకోవడానికి ఈ రోబోటిక్ యంత్రం అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు కనబడేది మధ్యలో రిమోట్ దాని ద్వారా మనం దీనిని నియంత్రించవచ్చు. ఇంకొకటి ఏంటంటే దీనికి వచ్చేసి అంతా కెమెరా సిస్టమ్, ముందు వెనక వైపు కెమెరాలు అనేది వాళ్ళు పెట్టడం జరిగింది. దీని ద్వారానే ఇది మొత్తం ఆపరేట్ అవ్వడం జరుగుతుంది. రిమోట్ ద్వారా ఇది కెమెరా, దీన్ని మనం నియంత్రించవచ్చు. ఇది పూర్తిగా ఇది వచ్చేసి మనకు స్టీల్ బ్లోయర్స్ అండి. ఈ దీంట్లో వచ్చేసి మనకు 2 టైప్స్ ఆఫ్ స్టీల్ బ్లోయర్స్ వాళ్ళు ప్రదర్శించడం జరిగింది. ఒకటి మనకు వచ్చేసి SR 450, ఇది అన్ని విధాలుగా మనకు మిర్చిలో ఉపయోగపడుతుంది. దీనితో పాటుగా.